హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సుమాంజలి సిల్క్స్లో అయితే ఉన్నానండి. ఈ కనిపించే చీరలు అన్నీ ఉన్నాయి కదా, రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అన్ని మంచి మంచి పార్టీ వేర్ చీరలు, ఇవన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నారు ఈ రోజు. సో ఒకసారి ఆఫర్ ఏంటి అండ్ షిప్పింగ్ ఉందా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. హలో అండి, ఆఫర్ ఏంటండి?
హాయ్ మేడం.
ఎన్ని రకాల చీరలు పెట్టారు?
ఈ రోజు వచ్చేసి ఆఫర్ ఏంటంటే మనకి అన్ని కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ టు మనకి టూ థౌసండ్ వర్త్ ఉన్న శారీస్ అన్ని కూడా just only five hundred rupees అండి.
ఫైవ్ హండ్రెడ్,
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ మేడం. మీరు చూసుకోవచ్చు.
ఆహా, free shipping ఐదు వందలు, మళ్ళీ మీరు free shipping కూడా ఇస్తారా?
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి warm silk free shipping madam, free shipping free shipping. ఈ శారీ మినిమం మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టు మనకి టూ థౌసండ్ అట్లా ఉంటుంది. జస్ట్ ఇప్పుడు ఏంటంటే మనం only five hundred rupees, five hundred మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి.
సూపర్ ఆఫర్ అని చెప్పాలి.
చాలా మంచి ఆఫర్ ఇది. మీకు ఎవరైనా రీసేలర్స్ ఉంటే మాత్రం వచ్చేసి మీరు బల్క్లో తీసుకెళ్ళిపోవచ్చు.
<laughs>
మీకు ఫైవ్ హండ్రెడ్ అంటే మీకు మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మీకు థౌసండ్కి సేల్ చేసుకున్నా కూడా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ అయితే మీకు ప్రాఫిట్ అయితే వస్తుంది. చాలా మంచి కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దు. మీరు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి. స్టోర్కి విజిట్ అయితే మీకు ఈ కలెక్షన్తో పాటు పట్టు, ఫ్యాన్సీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మేడం.
ఇది
ఇంకా అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇంకా మనకి గద్వాల్ శారీస్ కూడా ఉన్నాయి మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో.
పింక్ గ్రీన్ ఎంత బాగుంది చీర అసలు.
చూడండి, ఇవన్నీ కూడా మనకి just only five hundred rupees మాత్రమే. చాలా మంచి ఆఫర్ అండి, బెస్ట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు.
బొటిక్స్ వాళ్ళు కూడా ఏమైనా అంటే
ఆల్రెడీ చాలా మంది వస్తున్నారు మేడం, బొటిక్ వాళ్ళు కూడా వస్తున్నారు, స్టాక్ కూడా తీసుకెళ్తున్నారు. అసలు ఈ స్టాక్ అంతా కూడా రీసెలర్స్కే సరిపోతుంది మేడం. అసలు చెప్పాలంటే కూడా ఎవరైనా కస్టమర్స్ ఉంటే మాత్రం కంపల్సరీ మీరు స్టోర్కి వచ్చేసండి. స్టోర్కి వస్తే మీరు ఎక్కువ కలెక్షన్ చూసి తీసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇది వచ్చేసి మనకి వామ్ సిల్క్ మేడం.
అదొకసారి చూద్దామండి.
ఇది శారీ అంతా కూడా మనకి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, వీవింగ్ ఉంటుందండి, ప్రింట్ కాదు ఇది, వీవింగ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి చిట్ పళ్ళు ఉంటుంది, బ్రొకెట్ బ్లౌజ్ మనకి టూ సైడ్స్ ఇట్లా కడ్డీ బార్డర్లో వస్తుంది. ఇదైతే మనకి మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మనకి టూ థౌసండ్ అట్లా ఉంటుంది. జస్ట్ ఏంటంటే మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్గా ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మీరు చూడండి,
ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి.
అన్నీ కూడా డిఫరెంట్ ఉంటాయి. కొన్ని డోలా సిల్క్ ఉన్నాయి, కొన్ని వామ్ సిల్క్ ఉన్నాయి, ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవును.
ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి మినిమం టు మినిమం మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తారు. జస్ట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా రీజనబుల్ ఇది ప్రైస్ అయితే. బయట ఎవ్వరు కూడా ఇవ్వరు మేడం, ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఎవ్వరు కూడా ఇవ్వరు. మనకి బ్లౌజ్లో ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది చూడండి, మనకి టిష్యూలో ఇది బిగ్ బార్డర్. ఇది చూడండి, మనకి ఆర్గాన్జాలో మనకి small border, two side small border ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ మొత్తం కూడా ఎల్లో షేడ్ వస్తుంది.
ఐదు వందలు మళ్ళీ మీరు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారా?
Free shipping madam, free shipping.
అది
ఇది చూడండి మనకి ఫ్యాన్సీ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
చూసారా, ఐదు వందలంట ఈ చీర. ఇంకా జెన్యున్ ఆఫరా కదా, మీరే చెప్పాలి. చాలా మంది ఇక్కడ ఎప్పుడు వీడియో చేసినా బల్క్లోనే తీసుకెళ్ళిపోతా ఉన్నారండి, అది కూడా రీసెల్లర్స్.
ప్రతి ఒక్క కస్టమర్ కూడా మార్కెట్లోకి వచ్చి కూడా సుమంజలి ఎక్కడ అని చెప్పేసి అడుగుతున్నారు మేడం. ఇంకా వేరే షాప్ వాళ్ళు కూడా మొత్తం ఇంకా నీ షాపే ఉందా మార్కెట్లో అని చెప్పేసి కూడా అంటున్నారు అనమాట. అంత ఫేమస్ అయిపోయింది షాప్ అయితే మనకి. ఇది చూడండి, ఇదంతా కూడా work, ఇదంతా కూడా వర్క్ మేడం.
Work Kota with work, సిల్వర్, అది కూడా సిల్వర్లో.
అసలు నీ ఒక్క షాప్ కోసమే వస్తున్నారా ఏందని అడుగుతున్నారు మేడం. అంటే మా పక్కన షాప్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఇంకా అసలు మొత్తం మార్కెట్లో నీదే అయిపోయింది కదా అని చెప్పేసి కూడా అంటున్నారు.
<laughs> అంటే ఇంకా ఎప్పుడు వీడియో పెట్టినా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కదా.
చూడండి జార్జెట్ మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది మేడం. ఈ వీడియోనే కాదు, మనం ఏ వీడియో చేసినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే మనము రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ మేడం. మనం ప్రైస్ వైజ్ కూడా అందుకే తక్కువ ఇస్తున్నాం కాబట్టి కూడా కస్టమర్స్ కూడా చాలా అయితే మనకి లైన్గా వచ్చేస్తున్నారు మేడం. అసలు అసలు స్టాఫ్ టెన్ మెంబర్స్ ఉన్నా మేడం, అసలు సరిపోవట్లేము అసలు. ఇది చూడండి టిష్యూలో
సో అయితే ఆన్లైన్ కూడా ఇస్తామనే చెప్తున్నారు, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టారు కదా.
మ్యాక్సిమం అయితే స్టోర్కి వస్తేనే బాగుంటుంది మేడం. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ చూసి తీసుకోవచ్చు.
నేను అదే అనాలను, ఎందుకంటే ఇప్పుడు ఇవి ఒక్కొక్కటే ఉన్నాయి కదా.
ఇట్లానే ఇవి సింగిల్ సింగిల్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది దీంట్లో.
ఇప్పుడు ఆన్లైన్ అయిపోయేసరికి ఏంటంటే ఇప్పుడు ఈ చీర నచ్చుతుంది, స్క్రీన్ షాట్ తీసుకుంటారు, ఇదే కావాలంటారు చాలామంది. అప్పుడు అట్లా ఇవ్వడం కష్టం అవుతుందండి, ఎందుకంటే ఇది మీరు తీసుకునే పాటికి ఎవరైనా తీసుకొని ఉండొచ్చు.
ఇప్పుడు కస్టమర్ స్టోర్కి వచ్చినప్పుడు ఏంటంటే బల్క్లో తీసుకెళ్తున్నారు మేడం. ఇప్పుడు ఇవి ఇంత తక్కువ ఇచ్చేసరికి కూడా మనం ఏమవుతుందంటే అసలు శారీస్ ఉండట్లేదు మేడం. అసలు చాలా మంది కూడా ఇప్పుడే పెట్టారు కదా అప్పుడే అయిపోయింది అని కూడా కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే మనం ఆల్రెడీ అయిపోయింది కాబట్టి మనకి సేల్ అయిపోయిందని చెప్తున్నాను. నేను ఇప్పుడు ఆల్రెడీ మీకు చూపించేది నేను మీకు అందరికి ఇవ్వడానికే పెడుతున్నాను కదా. ఇప్పుడు ఒక్కో కస్టమర్ పది చీరలు పదిహేను చీరలు తీసుకెళ్ళినప్పుడు మేము ఏం చేస్తాం చెప్పండి మేడం.
ఇవి మెయిన్ ఏంటంటే సింగిల్ సింగిల్ ఉండిపోవడం వల్ల ఒక్క చీర ఒక్కళ్ళకే ఇవ్వగలరు కదా, అట్లా అది ప్రాబ్లం.
ఇది చూడండి మేడం ఎంత బాగుంది చూడండి అసలు. ఇది వచ్చేసి మనకి లెనిన్స్లో మేడం, పోచంపల్లి డిజైన్ చాలా బాగుంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. బ్లాక్ అది. ఇది వచ్చేసి మనకి జార్జెట్. ఇవన్నీ కూడా మనకి minimum twelve hundred thirteen hundred two thousand వరకు ఉన్న శారీస్ అన్నీ కూడా జస్ట్ ఇప్పుడైతే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. కాకపోతే ఏంటంటే సింగిల్సే ఉంటాయి, కలర్ ఆప్షన్ అయితే ఉండదు. కొన్నిట్లో ఉంటే మనకి వన్ టూ కలర్స్ అయితే ఉండొచ్చు. స్టోర్కి వస్తేనే బాగుంటుంది మేడం, ఎందుకంటే ఎక్కువ తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి.
చూస్తే అంటే కలర్ నచ్చచ్చు, డిజైన్ నచ్చచ్చు, వస్తేనే ఎక్కువ మంచిగా మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు.
ఇది చూడండి చాలా బాగుంది డిజైన్ కూడా.
అండ్ స్టోర్ అయితే కొత్తపేట పీవీటీ మార్కెట్ అండి. పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది సుమాంజలి సిల్క్స్.
ఇంకోటి ఏంటంటే కస్టమర్స్ చాలామంది కాల్స్ చేస్తున్నారు మేడం. కాల్స్ చేస్తే మాత్రం అసలు కాల్స్ అయితే అలో ఉండవండి. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ షాప్కి వస్తున్నారు, ఇంకా వాళ్ళని రిసీవ్ చేసుకొని చూపించడానికే సరిపోతుంది మేడం. అసలు మెసేజ్ కూడా రిప్లై ఇవ్వడానికి టైం సరిపోవట్లేదు అసలు. ఇంకా అసలు కాల్స్ అయితే చేయదండి, కాల్స్ అయితే మేము లిఫ్ట్ అయితే చేయము,
వాట్సాప్ చేయమంటున్నారా?
ఓన్లీ మెసేజ్ మాత్రమే. ఇది చూడండి జార్జెట్, ఇది జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. అన్నీ కూడా మనకి మంచి క్వాలిటీ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
Only five hundred rupees. ఏ శారీ అయినా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఈ శారీ చూడండి, దీంట్లో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంది, చాలా బాగుంటుంది మనకి. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
హ్మ్. బాగుంది చూసారా?
దీంట్లో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి మేడం మనకి. మనం ఫస్ట్ ఒకటి ఎల్లో ఓపెన్ చేసాం కదా ఆర్గాన్జాలో, దాంట్లోనే ఇదొక షేడ్.
హ్మ్. హ్మ్.
ఇది చూడండి, జార్జెట్ ఫాలింగ్ ప్యూర్ జార్జెట్ వస్తుంది మేడం ఇది. ఇది వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్, ఇది బాగుంది.
అన్నీ అండి ఫ్యాబ్రిక్స్ అన్నీ కలిపి ఉంటాయి. ఇప్పుడు కోటాలో వచ్చింది చూసారా, అట్లా జార్జెట్, కోటా, డోలాలో, బెనారస్లు, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అన్ని క్యాటలాగ్లు ఉంటాయి.
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి స్టోర్కి వస్తే మీకు కలెక్షన్ కూడా అర్థమైపోతుంది మేడం.
హ్మ్.
వీటితో పాటు ఇంకా మనకి ఇంకా ఫ్యాన్సీ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, pattusarees కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా ఉంది కలెక్షన్ అయితే. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి, విజిట్ అవుతే మీకు ఇంకా కలెక్షన్ మోడల్స్ అన్నీ కూడా తెలిసిపోతాయి, క్వాలిటీ ఎట్లా ఉందో కూడా మీకు తెలిసిపోతుంది. ఇది చూడండి, మనకి బ్లాక్లో ఇంకొక మోడల్ లెనిన్లోనే, జస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంతే, సీక్వెన్స్లో.
హ్మ్. అన్నీ అండి, రెగ్యులర్ వేర్కి కానీ, ఆఫీస్ వేర్కి కానీ, కొంచెం పార్టీ వేర్కి కావాల్సిన చీరలు అట్లా అన్నీ ఉన్నాయి. మల్ కాటన్ కదండి అది?
అవును మేడం, ఇది మల్ కాటన్. ఇది జార్జెట్, ఫాలింగ్ జార్జెట్ ఇది.
హ్మ్.
ఇది చూడండి మనకి ప్లెయిన్ టిష్యూ ఇది.
మ్హూ.
ఏదైనా ఫ్రాక్ అయినా హాఫ్ శారీ కూడా యూజ్ చేసుకోవచ్చు, శారీ వైజ్ కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఆ, అట్లా కూడా కుట్టించవచ్చు. చాలా మంది ఇప్పుడు చీరలు తీసుకొని ఫ్రాక్స్, డ్రెస్సెస్ రకరకాలుగా డిజైన్ చేయించుకుంటున్నారు కదా, చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి కాబట్టి.
చాలా డిజైన్ చేసుకుంటాను, ఎందుకంటే మనకి చాలా తక్కువలో వస్తున్నాయి కదా ప్రైజెస్ అన్నీ కూడా.
అవునవును,
నాకు తెలిసి ఈ శారీ కుట్టించుకుంటే మీకు స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి మేడం, శారీ కంటే కూడా స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి.
అదే ఆహా, ఎక్కువ. వాళ్ళు వాళ్ళు ఇంకా కుట్టించుకునే కుట్టుకునే ఆప్షన్ ఉంటే మాత్రం ఇంకా వాళ్ళు లక్కీ అనమని చెప్పాలి ఇక. ఉమ్. ఐదు వందల రూపాయల్లో ఎన్ని రకాల చీరలు, ఎన్ని రకాల డిజైన్స్ చూడొచ్చు.
ఇది చూడండి మనకి పోచంపల్లి స్టైల్లో ఇప్పుడు మనకి మార్కెట్లో కూడా నడుస్తుంది.
ఉమ్.
ఇది కూడా మనకి ఆఫర్లోనే వచ్చేస్తుంది, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఉమ్.
ఇది డోలా సిల్క్, ఇది చూడండి, ఇదైతే మనకి మార్కెట్లో మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేస్తారు మేడం.
హ్మ్.
మంచి ఫ్యాన్సీ శారీ, పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్లో వస్తుంది, సిల్వర్ కాంబినేషన్లో.
ఓకే. హ్మ్.
Only five hundred rupees అంతే. జార్జెట్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇది చూడండి, మనకి వామ్ సిల్క్ మేడం ఇది.
హ్మ్.
ఇది ఈజీగా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఈజీగా మనకి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చీర అంతా ఇట్లా మనకు వచ్చేస్తుంది బ్లూ షేడ్.
ఇవి కూడా మంచి హిట్ డిజైన్స్ ఇవి. రన్నింగ్ శారీస్ అండి.
ఇది ఒకప్పుడైతే చాలా మేడం ఫుల్ సేల్ ఉండేది.
క్యాటలాగ్స్ బాగా పోయేవి.
ఇది చూడండి మేడం, ఇది ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ సేల్ చేసాం మేడం. ఇప్పుడు just only five hundred rupees వస్తుంది మీకు.
ఆహాహా!
శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఓపెన్ కూడా చేయలేదు మేడం ఇది.
అసలు వర్క్ కూడా ఓపెన్ కూడా చేయలేనట్టున్నారు కదా! అట్లానే ఉంది అది.
ఇది మనకి అంతా కూడా రియల్ మిర్రర్ ఉంటుంది మేడం, డౌన్లో అంతా కూడా రియల్ మిర్రర్ ఉంటుంది.
హ్మ్.
georgette Sari
Pearl work. హ్మ్.
మీ ముందు ఓపెన్ చేస్తున్న శారీ కూడా చూడండి, చాలా బాగుంటుంది. మనకి కలర్ కాంబినేషన్ కూడా లైట్ లావెండర్ కాంబినేషన్.
హ్మ్.
ఇంక పళ్ళు కూడా ఇట్లా మనకి వర్క్ వచ్చేస్తుంది జార్జెట్ సీక్వెన్స్తో.
ఇలా చూడండి, ట్రెడిషనల్ స్టైల్లో ఉన్నటువంటి చీరలైనా కూడా చూడొచ్చు. సో ఈ ప్యాటర్న్ ఇందాక ఒక చీర వచ్చిందండి ఇందులో.
ఈ ప్యాటర్న్లో మనకి ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి మేడం.
హ్మ్.
ఇది ఇది కూడా చూడండి, ఇప్పుడు ఇది ట్రెండింగ్గా నడుస్తుంది మేడం. ఇది కలంకారీ స్టైల్లో మనకి జస్ట్ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. మార్కెట్లో మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ ఈజీగా ఉంటుంది శారీ.
హ్మ్.
ఇది చూడండి ఆర్గన్జా పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్.
ఆర్గంజాలో. హ్మ్.
కొన్ని ఆర్గన్జా ఉన్నాయి, కొన్ని వామ్ సిల్క్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
కూడా బాగుంది చూసారా?
డోలా సిల్క్ ఇది చూడండి మేడం, ఇది ఎంత ఉంటుంది ఒక్కసారి మీరే చెప్పండి ప్రైస్ ఎంత ఉంటుంది అని చెప్పేసి.
షిబోరిలో చూడండి.
ఇది మినిమం టు మినిమం మనకి టూ థౌజండ్ అట్లా ఉంటుంది మేడం.
హ్మ్.
ఇప్పుడు జస్ట్ మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్, చాలా తక్కువ, చాలా రీజనబుల్ ఇది ప్రైస్.
కాకపోతే ఒక్కొక్కటే ఉన్నాయి, అది ఒక్కటే చూసుకోండి ఇంకా.
సింగిల్సే ఉన్నాయి మేడం. ఇంకా
ఆ.
ఇది చూడండి, మనకి మీనాకారి స్టైల్ వస్తుంది శారీ అంతా కూడా వామ్ సిల్క్లో.
మీనాకారి వీవింగ్తో కూడా ఉంది చూసారా?
క్లాత్ కూడా మనకి చాలా బాగుంటుంది.
చాలా లైట్ వెయిట్, సాఫ్ట్.
ఇది ఆర్గన్జా నెక్స్ట్ ఇది
ఆర్గంజా బార్డర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
మీకు ఇంతకుముందు దీంట్లో కలర్స్ చూసాను కదా, మరొక కలర్ దీంట్లో ఇది కూడా బాగుంటుంది మనకి. డోలా సిల్క్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది ఇది లెనిన్స్లో.
ఇది కూడా చూడండి, ఎవరికైనా గిఫ్ట్గా గిఫ్ట్ పర్పస్ పెట్టుబడికి అట్లా ఇవ్వాలన్నా కూడా మనం చూస్ చేసుకుని తీసుకోవచ్చండి.
అందుకే మీరు స్టోర్కి రమ్మని చెప్తున్నాం మేడం. స్టోర్కి వస్తే మీరు ఈజీగా మీకు టెన్ శారీస్ అయితే ఈజీగా తీసుకెళ్తారు మేడం. ఒకటి రెండు తర్వాత కానీ టెన్ శారీస్ అయితే ఫస్ట్ తీసుకుంటారు, అట్లా ఉంటుంది.
ఇది కూడా చూడండి, కొంచెం పెద్ద బార్డర్తో వచ్చింది.
డోలా సిల్క్ ఇది లెనిన్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ మల్ కాటన్ ఇది వచ్చేసి మనకి చందేరిలో.
మల్ కాటన్లో చందేరీలో కూడా వచ్చాయండి. ఇందాక టూ త్రీ పీసెస్ వచ్చాయి కదా.
ఇది చూడండి మేడం, ఇది ఇదైతే మినిమం మనకి టూ థౌజండ్ అట్లా ఉంటుందండి. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది సారీ కూడా. పళ్ళు, blouse, brocade blouse, only five hundred rupees.
ఐదు వందలకి వస్తుంది ఇప్పుడైతే.
ఇది టస్సర్లో వచ్చేసి మనకి సీక్వెన్స్లో.
మరూన్ బ్లాక్.
ఇది జార్జెట్ మేడం, బ్లాక్లో చాలా బాగుంటుంది. కొన్ని బ్లాక్లో కూడా మనకి వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఇది కూడా చూడండి, అసలు కొన్ని ఫోల్డ్స్ కూడా తీయలేదు, అట్లాగే పేపర్స్ ఉన్నాయి.
ఇంత బాగుంది చూడు. కొన్ని ఓపెన్ కూడా చేయలేము మేడం శారీస్ అయితే.
అది ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ.
ఇది చూడండి వామ్ సిల్క్ శారీ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది.
సిల్వర్ జరీ సెల్ఫ్లో వచ్చింది. ఇట్లా ఒకటి రెండు కాదండి, చాలా ఉన్నాయి.
ఇది బ్లాక్లో అండి.
ఇది కూడా చాలా బాగుంటుంది, కలంకారీ స్టైల్లో వచ్చేస్తుంది, జార్జెట్.
ఎన్ని ఉన్నాయో చూసారా డిజైన్స్ ఇంకా. సో ఒక్కసారి స్టోర్కి వచ్చి చూసేసేయండి, ఇంకా క్లియర్గా చూసుకోవచ్చండి ఈ చీరలన్నీ. ఇందాక చెప్పాను కదా పీవీటీ మార్కెట్, కొత్తపేటలో పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది సుమాంజలి సిల్క్స్. ఒక్కసారి ఈ షాప్ నంబర్స్ కూడా చెప్తారా?
షాప్ నెంబర్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో మేడం.
ఉమ్.
చాలా మంది గ్రౌండ్లో వెతుకుతున్నారు మేడం.
అవును, అదే ప్రాబ్లం అవుతుంది.
మన షాప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. మీరు లోపలికి వచ్చేదంతా ఎంట్రన్స్ అంతా కూడా అదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్.
ఉమ్.
మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కూడా షాప్స్ ఉంటాయి కదా మేడం. అక్కడ కూడా చాలా మంది అడుగుతున్నారంట మన షాప్ అక్కడ అని చెప్పేసి. మన షాప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ మేడం. మీరు ఈజీగా అడ్రస్ అండి. మీరు లోపలికి వచ్చేదంతా కూడా మీదంతా కూడా అది ఎంట్రీ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. మీరు గ్రౌండ్ ఫ్లోర్కి రాగానే మీకు రైట్ సైడ్లో షాప్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో కూడా షాప్స్ ఉంటాయి. మీరు ఒక రైట్ సైడ్లో ఒక ఫైవ్ షాప్స్ దాటగానే అక్కడ స్టెప్స్ ఉంటాయి, లిఫ్ట్ కూడా ఉంటుంది మేడం అక్కడ.
ఆ, లిఫ్ట్లో అయినా స్టెప్స్ ఎక్కైనా ఎట్లయినా రావచ్చు.
లిఫ్ట్ స్టెప్స్ ఎక్కినా కూడా ఈ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఈజీగా కనిపిస్తుంది షాప్ అనేది. చాలా మంది ఇక్కడికి వచ్చి కూడా కాల్ చేస్తారు మేడం. మార్కెట్కి మనకి పీవీటీ మార్కెట్కి వచ్చి కూడా మీ షాప్ ఎక్కడ అని చెప్పేసి కూడా కాల్ చేస్తారు.
ఉమ్.
ఫస్ట్ ఫ్లోర్లో అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి షాప్ వచ్చేసి shop number one zero eight one zero nine, two shops అయితే ఉంటాయండి మనకి, పక్క పక్కనే ఉంటాయి మేడం టూ షాప్స్.
ఉమ్.
ఇది ఎంత బాగుంది చూడండి కాంబినేషన్, జస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది
ఉమ్.
సీక్వెన్స్ వర్క్లో. మనకి ఇవి క్వాంటిటీ పీసెస్ కూడా ఉన్నాయి మేడం. ఇవి కావాలంటే కూడా మనకి క్వాంటిటీ పీసెస్ కూడా ఉన్నాయి అవి
ఆహాహా. ఉమ్. ఇందాక మనకు చూపించారు కదా రియల్ మిర్రర్ వర్క్తో వచ్చే చీరలు అని చెప్పేసి అవి.
రియల్ మిర్రర్ వర్క్లో జార్జెట్ ఇది.
ఉమ్. బ్లాక్ వీవింగ్ బార్డర్ అండి, బాగుంది.
ఇది చూడండి బాందిని స్టైల్లో ఎంత బాగుంటుంది శారీ అయితే, చాలా బాగుంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది.
ఉమ్.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఇవన్నీ శారీస్ కూడా. ఎందుకంటే మనం సింగిల్ సింగిల్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్ అంతే.
ఉమ్, ఉమ్.
ఈ జార్జెట్ చూడండి, ఇది ఈజీగా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అయితే ఈజీగా ఉంటుందండి.
ఉమ్.
సో మస్లిన్, కోరా, వామ్ సిల్క్ అన్నీ వస్తున్నాయి చూసారా. ఆఫర్ ఎన్నాళ్ళు అని అడుగుతారు మళ్ళీ, ఈ స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్.
జస్ట్ మనకి వన్ డేలో కంప్లీట్ అవుతుంది మేడం. వన్ ఆర్ టూ డేస్లో ఈజీగా కంప్లీట్ అయిపోతుంది.
అదే.
మీరు స్టోర్కి రండి. స్టోర్కి వస్తే నేను చెప్పినట్టు మీకు ఏంటంటే కస్టమర్స్ కొంచెం డిసప్పాయింట్ కాకుండా కూడా ఇంకా మీకు స్టాక్ కూడా వేరే మనకి షాప్లో ఉన్న స్టాక్ కూడా నేను చూపిస్తున్నాను మేడం. ఎందుకంటే కొందరు లాంగ్ నుంచి కూడా వస్తున్నారు మేడం.
హుహుహు.
వచ్చేసరికి కూడా మనకి శారీస్ దొరకకపోయేసరికి వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతున్నారు.
అదే అదే. ఆ! హ్మ్.
కాకపోతే ఎందుకంటే నేను ఇంకా వేరే స్టాక్ కూడా తీసిస్తున్నాను.
ఆహా!
వాళ్ళు చెప్తున్నారు ఇంత లాంగ్ నుంచి వచ్చాము, ఇంకేమైనా ఉంటే చూపించండి అని చెప్పేసి కూడా అంటున్నారు.
అవునవును. అట్లా అన్నా చూసుకోవచ్చు.
ఇంకా నేను కొన్ని కూడా ఇంకా వేరే స్టాక్ కూడా తీసి కూడా చూపిస్తున్నాను మేడం.
హుహుహు.
ఒక్కసారి మీ స్టోర్కి రండి. స్టోర్కి వస్తే ఒక్కసారి మా దగ్గర కలెక్షన్ ఎట్లా ఉంటుంది ఒకసారి షాప్ కూడా చూసినట్టు ఉంటుంది.
హ్మ్.
స్టోర్కి రండి.
అవును.
స్టోర్కి వస్తే మీకు ఎ- ఎటువంటి ఏదో ఒక కలెక్షన్ అయితే దొరుకుతుంది మేడం కంపల్సరీగా.
హ్మ్.
ఈ శారీసే కాకుండా ఇంకా మీకు వేరే కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది కాబట్టి వేరే శారీస్ కూడా దొరుకుతాయి.
చూడండి ఎంత బాగుందో, కోటాలో మంచిగా వర్క్ ఇచ్చారు. ఇది వర్కే కదా, వర్క్లోనే అండి.
వీవింగ్ మేడం, థ్రెడ్ వర్క్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. స్టోర్కి వస్తే అది మనకి లాభం. ఇంకా వేరే చీరలు ఉన్నా ఏమైనా చూపిస్తారు మనకి. ఇప్పుడు వీడియోలో కూడా అన్నీ ఓపెన్ చేసి అన్నీ చూపించాలంటే కాదు కదండి.
అన్నీ ఓపెన్ చేయలేం కదా మేడం, అసలు చేతులు ఉండవు ఇన్ని గనం ఓపెన్ చేస్తే కూడా అసలు.
ఆ. ఆ. అట్లా కొన్ని కొన్ని డిజైన్స్ వేస్తున్నారు ఇంకా.
నేను అదే చెప్తున్నాను, ఒక్కసారి స్టోర్కి రండి.
ఇంకేదైనా
స్టోర్కి వస్తే మీకు ఇంకా ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా మనకి స్టార్టింగ్ ఉంటాయి మేడం.
ఉమ్.
కొన్ని సెట్ వైజ్ కూడా ఉంటాయి.
ఉమ్.
షాప్కి వస్తే సెట్ వైజ్లో ఉన్న కూడా స్టాక్ తీసుకోవచ్చు. అవి కూడా మనకి ఐదు ఆరు వందల నుంచి కూడా మనకి స్టార్ట్ అవుతాయి అనమాట.
ఆహా.
ఇది బ్లాంక్ చూడండి, సిల్వర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది.
ఉమ్, ఇంకోటి రీసెల్లర్స్ కూడా తీసుకోవచ్చండి ఇక్కడ లేటెస్ట్ క్యాటలాగ్స్ అవన్నీ.
అసలు చాలా మంది వస్తున్నారు మేడం, రీసెలర్స్ వాళ్ళు అయితే చాలా మంది అసలు షాప్కి వస్తున్నారు.
లాస్ట్ టైం ఎవరో కామెంట్లో మళ్ళీ ఉమ్.
అసలు అసలు మార్నింగ్ షాప్ తీయకముందుకే వచ్చి నిలబడుతున్నారు మేడం షాప్ ముందర అసలు.
మ్హూ.
ఇది చూడండి బ్లాక్ జార్జెట్ మనకి ఇది.
ఉమ్.
ఇది కూడా చాలా బాగుంది. చిన్న బార్డర్ టూ సైడ్స్ మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది శారీ అంతా. ఇది చూడండి ఆర్గన్స్ అండి ఇది. ఇట్లాంటి తీసుకుని మాకు ఇట్లా శారీగా మనకి హాఫ్ శారీస్ కానీ ఫ్రాక్స్ కానీ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనకి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. రేట్ వైజ్ కూడా చాలా తక్కువలో వచ్చేస్తుంది కదా.
సో చూసారు కదా, ఇంకా అంటే వీడియో పర్పసే ఇంకా అట్లా అట్లా స్టాక్ వస్తూనే ఉంది, చూపించాలి. సో స్టోర్కి వస్తే ఇంకా కలెక్షన్ అనేది చూసుకోవడానికి ఉంటుందండి.
ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు అండి, స్టోర్ కోసం మాత్రం ఎక్కువ చూసుకోవచ్చు.
అదే ఉమ్. ఏదైనా కూడా five hundred rupees తీసుకోవచ్చు.
Five hundred rupees only ఏదైనా కూడా.
సో ఇలా చూసారు కదా, సుమాంజలి సిల్క్స్లో ఆఫర్లో అండి ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా ఆన్లైన్లో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.